జోహార్ దొడ్డి కొమురయ్య గారికి. సాధిస్తాం దొడ్డి కొమురయ్య ఆశయాలను, సాధిస్తాం దొడ్డి కొమురయ్య ఆశయాలను. CPM CPM.
వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, జోహార్ దొడ్డి కొమరయ్య గారికి.
జోహార్, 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 జోహార్. నువ్వు ఒకసారి ఫోటో చూడు వచ్చి.
తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి 78వ వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రజాకారులు అట్లాగే భూస్వాములు దొరలకు వ్యతిరేకంగా అప్పుడు ఆంధ్ర మహాసభ పేరుతోటి ఈ అరాచకాలని ఎదిరిస్తూ జరిగినటువంటి పోరాటంలో ఏదైతే విస్నూరు రామచంద్రారెడ్డి లాంటి దేశ్ముఖ్లు రజాకారులకు అండగా నిలబడి ఈరోజు పేద ప్రజల్ని, కష్టజీవుల్ని, అట్టడుగు వర్గాల ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి సందర్భాల్లో వాటికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో ఈ దొడ్డి కొమరయ్య గారిని ఏదైతే ప్రదర్శన జరుగుతున్నటువంటి సందర్భంలో రజాకారులు కాల్చి ఆయన ప్రాణాలను బలిగొనటం జరిగింది. అప్పటి నుంచి ఈ జరిగినటువంటి ఆయన అమరత్వాన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ సాయుధ పోరాటం మరింత విస్తృతంగా జరిగి ఈ ప్రాంతంలో 10 లక్షల ఎకరాల భూముల్ని పేదలకు చెందేటట్టు, అట్లాగే గ్రామాలని గ్రామ స్వరాజ్యాలుగా ఏర్పాటు చేసుకునేటట్టు ఆయన అమరత్వం దోహదపడ్డది. నేటికి ఆయన జ్ఞాపకార్థంగానే పేద ప్రజలు, కష్టజీవులు భూ పోరాటాల్ని నిర్వహిస్తూ ఏదైతే ఈ దేశంలో దున్నేవాడికే భూమి కావాలనేటువంటి లక్ష్యం కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ లక్ష్యం కోసమే సిపిఎం పార్టీ నేటికి పనిచేస్తుందని ఆయన స్ఫూర్తిగా ఈ జిల్లాలో కూడా పోరాటాలని ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.